Hello friends, నేను rajiv erram. YSRCP అధినేత andhra pradesh ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటున్నారు. మంత్రులు ముఖ్యమంత్రులతో అన్నా గౌరవంగా తప్పుకోండి అంటూ మాట్లాడుతున్నారు. అంటే దాదాపు నలభై నియోజకవర్గాల్లో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలను గౌరవంగా తప్పుకోండి అంటూ ఆయన ఫోన్లు చేసి లేదా కొంతమందిని పిలిపించుకొని మాట్లాడుతున్నారు. అది కాకుండా దాదాపు పదకొండు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు స్థానచలనం కల్పిస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి విడదల రజని చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి ఆమె ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆమెను ఇప్పుడు గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేయాలని, అలాగే సత్తెనపల్లిలో గెలిచిన అంబటి రాంబాబును మరొక చోటుకి, ఇలా దాదాపు పదకొండు మందికి స్థానచలనం కల్పించారు. ముఖ్యంగా ఇప్పుడు janasena party అధినేత పవన్ కళ్యాణ్పై పదే పదే నోరు పారేసుకునే గుడివాడ అమర్నాథ్ అనకాపల్లి నుంచి గెలిచారు. ఆయనను ఇప్పుడు యలమంచిలి స్థానం నుంచి పోటీ చేయాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి ఆదేశించారు. ఇలా పదకొండు మందికి స్థానచలనాలతో పాటు నలభై మంది అభ్యర్థులను మార్చి కొత్త అభ్యర్థులను తీసుకొచ్చే పనిలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఏంటి అంటే ఇక్కడ తెలంగాణ ఎఫెక్ట్ ఒకటి, ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలను ఉంచడం వల్ల వాళ్ళందరూ ఓడిపోయారు. సో అది కాకుండా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పర్సనల్ ఏదైతే పీకే టీం ఉందో, ప్రశాంత్ కిషోర్ టీం ఐప్యాక్ ఉందో, వీళ్ళ సర్వే ప్రకారమే ఈ వీళ్ళ మాజీ సిట్టింగ్స్ను ఉంచాలా లేదా టిక్కెట్లు ఇవ్వాలనే దానిపైన వీళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇప్పటివరకు వాళ్ళకు వచ్చిన సర్వే ప్రకారం చూస్తే దాదాపు డెబ్బై స్థానాల్లో ఖచ్చితంగా గెలు గెలవడం కష్టం, అంటే థర్డ్ ప్లేస్లో ఉండే అవకాశం ఉందంట. ఇక ఇప్పుడు ఉన్న నూట యాభై ఒక్క స్థానాల్లో దాదాపు వంద మంది పరిస్థితి వ్యతిరేకంగా ఉంది. అంటే దాదాపు డెబ్బై స్థానాలు థర్డ్ ప్లేస్లో వంద మందికి అటు ఇటుగా అంటే గెలుపు ఓటముల మధ్యన ఉన్నారనేది ప్రశాంత్ కిషోర్ టీం ఇచ్చిన సర్వే. అయితే ఇక్కడ ప్రశాంత్ కిషోర్ పలానా వ్యక్తికి టికెట్ ఇవ్వద్దు, ఆయన పైన పూర్తిగా వ్యతిరేకత ఉంది అన్న అని అయితే చెప్పారో వాళ్ళందరినీ పిలిపించుకొని మాట్లాడుతూ, వయసులో పెద్దవాళ్ళైతే అన్న గౌరవంగా తప్పుకోండి, ఏదో పర్సనల్ కారణాల వల్ల వ్యక్తిగత కారణాల వల్ల నేను ఇక్కడ పోటీ చేయలేకపోతున్నాను ఈసారని మీరు ఒక ప్రకటన చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో చెప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. లేదంటే నేనే మార్చేస్తాను అని. అంటే ఇక్కడ ఎక్కడ కూడా ఆయన అంటే వెనక ముందు ఆలోచించకుండా చాలా ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటూ ఇక్కడ ఈయన గెలవడు అంటే మొహమాటాలకు పోకుండా ఆయన అక్కడున్న అభ్యర్థిని పక్కకు మార్చేసి ఆయన ప్లేస్లో ఇంకొకరిని తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే YSRCP పార్టీ పైన పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది. ఆయన పర్సనల్ టీం ఏదైతే ఐప్యాక్ చేసిన సర్వేలో ఇవే బయటకు వచ్చినాయి. చాలా చోట్ల అభ్యర్థులు ఓడిపోతున్నారు, ముఖ్యంగా చాలా విపరీతంగా వ్యతిరేకత ఉంది. మనం ఏదైతే ఎన్నికల్లోకి వచ్చేటప్పుడు మనం చేసిన వాగ్దానాలు ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు నెరవేర్చకపోవడం అనేది జనాల్లో చాలా చాలా వ్యతిరేకత ఉందనేది ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఐప్యాక్ టీం ఇచ్చిన సర్వేలో వెల్లడైన విషయాలు. అయితే అందుకే ఇప్పుడు దాదాపు నలభై స్థానాల్లో అభ్యర్థులను మార్చడం, దాదాపు పదకొండు స్థానాల్లో స్థానచలనాలు, ఇక ఇది కాకుండా ఎవరైతే గెలుపు ఓటముల మధ్యన ఊగిసలాడుతున్నారో వాళ్ళ ప్లేస్లో కూడా కొత్త వాళ్ళని తీసుకురావడమా, లేదా అక్కడ ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ఎలా మనం గెలవాలనే దానిపైన చాలా కసరత్తులు అయితే ప్రారంభించారు. ఇంకా ఎన్నికలకు దాదాపు నాలుగు నెలలు మూడు నెలల టైం ఉంది. మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇటు janasena తెలుగుదేశం పార్టీ అలయన్స్లో వస్తుంది. అలయన్స్లో వస్తున్నారు కాబట్టి అది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి చాలా చాలా పెద్ద దెబ్బ. ఎందుకంటే ఇప్పుడు పోయిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పైన చాలా సానుభూతి, పాదయాత్రలు చేశాడు, ఓదార్పు యాత్రలు చేశాడు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి అనేసరికి జనాలు కూడా గంపగుత్తగా ఆయనకే ఓట్లేసి దాదాపు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను గెలిపించుకున్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు కంప్లీట్గా వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకత ఉన్న పరిస్థితుల్లో మళ్ళీ సిట్టింగ్ ఎమ్మెల్యేలనే మళ్ళీ పెట్టి మళ్ళీ వాళ్ళకే టికెట్లు ఇచ్చేస్తే ఖచ్చితంగా ఓడిపోతామనే సంకేతాలు వాళ్ళకు ఉండి ఆ క్లియర్గా ఆ ఐప్యాక్ నుంచి వెళ్ళి ఆ సర్వే ప్రకారం ఆ ఆదేశాలు వచ్చాయి కాబట్టి అంతర్మథనం అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే ఓటమి భయం పట్టుకుంది. వాళ్ళు ప్రతిసారి why not one seventy five అంటున్నారు, కానీ అది కేవలం బయటకు మాట్లాడేది, కానీ లోపల మాత్రం ఈసారి వైఎస్ఆర్సీపీకి చాలా చాలా కష్టకాలం అనేది ipac survey చెప్తున్న అంశం.